దేశవ్యాప్తంగా అఖిల భారత సర్వీసులైన ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ వంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసిన సివిల్ సర్వీసెస్ మెయిన్స్ పరీక్ష ఫలితాలు వెలువడ్డాయి. దేశం మొత్తం ఈ ఏడాది ఆగస్టు 22వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు ఈ మెయిన్స్ పరీక్షలు నిర్వహించారు. ఇందులో మొత్తం 2736 మంది అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు. వీరు ఇంటర్వ్యూ, పర్సనాలిటీ టెస్ట్ రౌండ్కు సెలెక్ట్ అయినట్టు యూపీఎస్సీ వెల్లడించింది. ఈ క్రమంలోనే సివిల్స్ మెయిన్స్ లో పాస్ అయిన అభ్యర్థుల రోల్ నెంబర్లు, పేర్లతో వేర్వేరుగా లిస్టులను యూపీఎస్సీ తమ వెబ్సైట్ లో ఉంచింది. ఇక తాజాగా విడుదలైన సివిల్స్ మెయిన్స్ పరీక్ష ఫలితాల్లో తెలంగాణ అభ్యర్థులు సత్తా చాటారు. గతేడాది నిర్వహించిన ప్రిలిమ్స్ పరీక్షలో 202 మంది అభ్యర్థులు ఉత్తీర్ణులు కాగా వారి మెయిన్స్ రాయగా 43 మంది అభ్యర్థులు పాస్ అయ్యి ఇంటర్వ్యూలకు ఎంపికయ్యారు. అయితే సివిల్స్ రాసే వారిని ప్రోత్సహించడంలో భాగంగా తెలంగాణలోని రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్త పథకాన్ని ఇప్పటికే ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్త పథకంలో భాగంగా సివిల్స్ ప్రిలిమ్స్ పాస్ అయి మెయిన్స్ ఎంపికైన వారికి ఒక్కొక్క అభ్యర్థికి 1,00,000 చొప్పున ఆర్థిక సహాయం అందిస్తారు. ఈ ఏడాదికి గాను మెయిన్స్ కు క్వాలిఫై అయిన 202 మంది అభ్యర్థులకు ఇప్పటికే 1,00,000 చొప్పున అందించారు. ఇప్పుడు వారిలో 43 మంది మెయిన్స్ దాటి ఇంటర్వ్యూలకు సెలెక్ట్ కావడంతో వారికి కూడా మరో 1,00,000 చొప్పున ఇచ్చేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకుంది. గతేడాది ప్రిలిమ్స్ లో అర్హత సాధించిన 140 మంది అభ్యర్థులకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందింది. వారిలో 20 మంది మెయిన్ పరీక్షలో క్వాలిఫై అయ్యారు. ఇక ఈ ఏడాది 202 మందికి ప్రిలిమ్స్ తర్వాత సర్కార్ ఆర్థిక సాయం ఇవ్వగా వారిలో 43 మంది ఇంటర్వ్యూ వరకు చేరడం విశేషం. ఈ 43 మంది అభ్యర్థులకు త్వరలోనే మరో 1,00,000 చొప్పున సీఎం రేవంత్ రెడ్డి అందించనున్నట్లు అధికారులు వెల్లడించారు. సీనియర్ సివిల్ సర్వీసెస్ అధికారులతో మాక్ ఇంటర్వ్యూలు ఏర్పాటు చేయడంతో పాటు ఇంటర్వ్యూ సమయంలో ఢిల్లీలో ఉచిత వసతి అందిస్తామని పేర్కొన్నారు.